నూతన సంవత్సర వేడుకలు ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి నివాసంలో ఘనంగా జరిగాయి. ఉదయం నుండి పలువురు అధికారులు, ప్రముఖులు ఎంపీ మాగుంటను కలిసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు.
నా చూడు చూడు
రామా
చూడరా సార్, చూడరా ఈ కెమెరా, ఈ కెమెరా కొంచెం బుకే కిందకి పెట్టరా.
ఆఫీసర్స్ వాడు పాపం నాలుగు దగ్గరికి ఏమా బాగున్నా
మేడం చూడండి. Okay sir.
నాకు తెలియాలి కదా అందరికీ, ఇంత అనుభవం ఉండేవాడు కూడా అంత. ఏమా
నా
సీను
చూడరా, చూడరా.
సురేంద్ర.
Okay sir.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనందరం ప్రతి సంవత్సరం ఇక్కడ మాగుంట సీనన్న నాయకత్వంలో మనందరం ఇక్కడ కలవటం జరుగుతుంది. అందరం ఒకటే కోరుకునేది, ఆయన ప్రతి ఒక్కరూ బాగుండాలా, అందరూ ఆరోగ్యంగా ఉండాలా, ఆర్థికంగా ఉండాలా, సుఖ సంతోషాలతో ఉండాలని ఎప్పుడూ కోరుకునే వ్యక్తి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. ఎందుకంటే మనందరినీ ఒక ఆయన నాయకత్వంలో ఏ రకంగా మంచిగా ప్రతి ఒక్కరిని గౌరవించటం, వాళ్ళందరితోటి ఏ రకంగా ఉండాలనేది వాళ్ళ కుటుంబం నుంచి ఎంతోమంది నాయకులు నేర్చుకున్నారు. ఒక రాజకీయ నాయకుడికి సంతృప్తిగా పబ్లిక్లో స్వేచ్ఛగా ఆయన దగ్గరకు వచ్చి ఏ బాధ అయినా సరే చెప్పుకునే నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది మాగుంట సీనన్న అనేది మనం గర్వంగా చెప్పగలం. ఎందుకంటే ఆయనకి నాయకులతోటి అన్నా పలానా అని చెప్పాల్సిన పని లేదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు మన జిల్లాలో ఉన్న ప్రజానికం ఎవరైనా సరే ఆయన పేరు పెట్టి పిలవగల ఏకైక నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది మాగుంట సీనన్న అనేది కూడా మనం గర్వంగా చెప్పుకోగలం.
అలాంటి నాయకుల మధ్య మాగుంట కుటుంబం అనేది గత ముప్పై మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ప్రజలతో మమేకమై ప్రతి ఒక్కరిని ఏ రకంగా ఈ జిల్లా అభివృద్ధిలో కానీ ప్రజల సంక్షేమంలో కానీ ప్రతి ఒక్కరికి అందుబాటులో. మనం గొప్పగా చెప్పుకునేది ఏంటంటే ఒక మాగుంట నాయకలో నాయకత్వంలో ముప్పై మూడు సంవత్సరాలు ఇక్కడ మనందరం ఏ రకంగా క్రమశిక్షణతో ఉన్నామో మనం ఇందాక చెప్పుకున్నాం. అలానే ఎప్పుడు వారి నాయకత్వంలో మనందరం బాగుండాలని ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ ఆర్థికంగా ఆరోగ్యకరంగా ఎంతో సంతోషంతో మన ప్రజలందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ, పెద్దలందరికీ, నా స్నేహితులకి, మాగుంట అభిమానులకి.
మరి చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కాదు ఈ జిల్లాకి ఉందని చెప్పని చెప్పని మరి ఒకసారి మరి అభిమానం.
అతీతంగా ఉండి అందరికి సహాయ సహకారాలు అందించే వ్యక్తి మాగుంట శ్రీనివాసరెడ్డి ఆయన చేశారు. అదే కాదు, ఉచిత వైద్యం గురించి కూడా, ఉచిత వైద్యం కూడా సీఎం దగ్గర.
ఒంగోలు ప్రజల్ని అత్యధికంగా గౌరవించేటటువంటి వ్యక్తి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు. ప్రతి ఒక్కళ్ళని కూడా పేరు పేరున ఆయన పిలిచి ఏ పార్టీతో కూడా సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా సహాయాలు చేస్తూ ఈరోజు ఇన్ని సంవత్సరాలుగా ఒంగోలులో గెలుస్తా వచ్చినటువంటి వ్యక్తి మాగుంట శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వంలో రెండు వేల ఇరవై నాలుగు కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఏ విధంగా బ్రహ్మరథం పట్టి ఒక హిస్టారికల్ ఇయర్గా టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ చేశారు. అలాగే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ కూడా ప్రకాశం జిల్లా అభివృద్ధి పథంలో ఒక హిస్టారికల్ జిల్లాగా ఈ జిల్లా మారబోతుంది. ఎందుకంటే మనకున్నటువంటి నాయకులు అంత అంతటి సమర్థులు. ఈరోజు జిల్లా వ్యాప్తంగా కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, ఎమ్మెల్యే జనార్దన్ గారు అందరూ కలిసి కూడా ఒంగోలు నియోజకవర్గాన్ని అలాగే జిల్లా నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి.
ఈరోజు మాగుంట ఆఫీసులో జరుగుతున్న సందర్భంగా ఈ జనవరి ఫస్ట్ ఈ రెండు వేల ఇరవై ఐదు అనేది మనం నైన్ టోటల్తో మనం ముందుకు వస్తున్నాం. అంటే శుభసూచకం ఈ సంవత్సరం. ఈ కొత్త మాగుంట గారి కుటుంబ కుటుంబం గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదండి.
ఎవరికండి ప్రకాశం జిల్లాలో ఒంగోలు ఉన్న ప్రజలకి మంచినీళ్ళు లేనప్పుడు మంచినీళ్ళు దాతలాగా ఆ రోజు మంచినీళ్ళు తీసుకొచ్చి మనకి పోసింది మా మాగుంట కుటుంబం అండి. ఈ మాగుంట కుటుంబం అనే వ్యక్తి ఒక బ్రాండ్ అండి. ఈ బ్రాండ్ అనేది మన జీవితంలో మన పిల్లలు కానీ వాళ్ళు కానీ ఎవరు మర్చిపోలేరు. ఈ అందరు పెద్దలు అందరూ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అంత ప్రేమగా ఆప్యాయతగా పిలుస్తారండి, ఎంతో ఆప్యాయతగా చూస్తారు. ఈ అన్నిటికంటే మనకు తెలియంది ఒకటి అండి, మాగుంట కుటుంబం గారి గురించి, మాగుంట గురించి, శ్రీనివాసరెడ్డి గారి గురించి మెయిన్గా ఢిల్లీలో ఎంతో ప్రేమగా ఎంతో అభిమానంగా చూస్తారండి. ఏ అయినా ఏ మినిస్టర్ అయినా ఎవరైనా సరే ప్రధానమంత్రితో సహా.
మీ అందరికీ ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అన్నం చూస్తే క్యాలెండర్ మారే కొంది యంగ్ అయిపోతా ఉన్నాడు. ఎప్పుడు ఆ ఓపిక, డే వన్ పరిచయం అయినప్పుడు అదే చిరునవ్వు, ఇప్పుడు కూడా సెవెంటీ వన్ వచ్చినా కానీ అదే స్మైల్తో అదే ఎనర్జీతో పనిచేయటం, ఇలాంటి గొప్ప నాయకుడు మన ప్రకాశం జిల్లాకు రావడం చాలా అదృష్టం. ఇప్పుడే చెప్తా ఉన్నా గనాకి, కనీసం ఈసారి అన్న బర్త్డే కన్నా మనం సెవెంటీ ఎంఎం సైజ్ నుంచి థర్టీ ఎంఎంకి రావాలి కన్నా, ఎందుకంటే స్పేస్లో మనం ముగ్గురు పడతారు ఇక్కడ. కాబట్టి అందరం ఢిల్లీ ఏ పార్టీలో ఉన్నా ఢిల్లీ పోతే అన్నోళ్ళ ఇంటికి వెళ్ళి ఒక కప్పు కాఫీ తాగి సరదాగా ఒక హాఫ్ అన్ అవర్ స్పెండ్ చేస్తే మైండ్ కూడా ఏ బాధ లేకుండా ఎంత ప్రశాంతంగా ఉంటుందో. ఆయన ఎప్పుడు ఇదే ఆనందంతో ఈ ప్రకాశం జిల్లాకి ఆయన హయాంలోనే వెలుగొండ ప్రాజెక్ట్ కూడా పూర్తయి మళ్ళీ ఒంగోలు పార్లమెంట్ అంటే మాగుంట గారి బ్రాండ్గా ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా నూతన సంవత్సర.
కూటమి ప్రభుత్వంలో ఉన్న పార్టీలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జ- జనసేన అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక కో కోఆర్డినేషన్తో కూడా జరగటం అనేది చాలా ఆనందదాయకమైన విషయం. అది పదవులు అనేది చాలా వరకు ఇంకా రావాల్సింది. సీఎం గారు చెప్పడం బట్టి పదివేల మందికి కూడా ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పదవులు కూడా ఇవ్వబోతున్నాం అనేది చాలా సంతోషకరమైన విషయం. పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేసినప్పుడు అదొక్కటే గుర్తింపు. ఒక పదవి అనేది వచ్చినప్పుడు దానికి ఆ కష్టపడిన దానికి ఒక గుర్తింపు కూడా ఉంటుంది అనేది చూస్తున్నాం మనం. ఈ సంవత్సరంలో ఈ ప్రాంతాల్లో అంటే ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో ఇప్పుడు మనం చెప్ చెప్పినట్టు మన సోదరులు దామచర్ల సత్య గారు వెలుగొండ ప్రాజెక్ట్ అనేది ఎంతో ప్రాముఖ్యత. ఆ ప్రాజెక్ట్ని తీసుకొచ్చేదానికి ప్రతి ఒక్కరూ కూడా మనం కృషి చేయాల్సిన అవసరం ఉన్నది. అంటే సాగునీరు, తాగునీరు అనేది చాలా ప్రాంతాలకు అది ఉపయోగపడుతూ వస్తుంది. అందుకే ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నదుల అనుసంధానం అనేది గోదావరి నుంచి పెన్నా వరకు కూడా ఒక మంచి ప్రాజెక్ట్ అది. వారు ఢిల్లీలో మాకు కూడా దాని గురించి వివరించి చెప్తున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రూపురేఖలే మారిపోతాయి అనేది కూడా ఆశ కళ్ళ ముందు కనపడుతూ ఉన్నది.
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరూ మన సోదరుడు దామచర్ల సత్య గారు ఉన్నారు, నూకసాని బాలాజీ గారు ఉన్నారు, లంకా దినకర్ గారు ఉన్నారు. అందరూ వేరు వేరు చైర్మన్లుగా ఉండబట్టి మన జిల్లాకి ఎక్కువగా కూడా నిధులు తీసుకొచ్చే దాని కొరకు వారందరూ కూడా గట్టిగా కూడా కృషి చేస్తారనే నమ్మకం నాకున్నది. ఈరోజు మనం అనుకున్నట్టుగా కూడా ఈ ఎన్నికలు జరిగాయి, అందరూ ప్రశాంతంగా జరుగుతున్నది.